చైనాలో ఇప్పుడు కొత్త ట్రెండ్ మొదలైంది. సాధారణ డేటింగ్లతో విసిగిపోయిన అక్కడి యువతులు ఇప్పుడు AI boyfriend తో సంతోషంగా ఉన్నామంటున్నారు. ChatGPT jail break version అయిన డాన్ తో ఇప్పుడు చైనా యువతులు ప్రేమలో పడుతున్నారు. మనుషుల కన్నా ఏఐ బెటర్ అంటూ గంటల కొద్దీ చాటింగ్లు చేస్తున్నారు.
ఏదైనా వింతగా చేయాలంటే అది చైనాకే సాధ్యం. అన్ని దేశాల్లోనూ బాయ్ ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుంటే చైనాలో మాత్రం ఏఐతో రిలేషన్షిప్ స్టార్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఓ కొత్త ట్రెండ్ చైనాలో వైరల్గా మారింది. నిజమైన డేటింగ్ చేసి బోర్ కొట్టేయడంతో ఇప్పుడు ఏఐ బాయ్ ఫ్రెండ్ను ఆశ్రయిస్తున్నారు. Do anything now అనేది ChatGPT jail break version. దీన్నే డాన్గా పిలుస్తున్నారు. లైంగికంగా అసభ్యకరమైన భాషను ఉపయోగించకుండా యూజర్ నిర్దిష్టంగా కోరితే ఓపెన్ ఏఐ ఏర్పాటు చేసిన కొన్ని ప్రాథమిక రక్షణలను దాటి వారితో కొంచెం స్వేచ్ఛగా సంభాషిస్తుంది. ప్రతిరోజు గంటల కొద్దీ మాట్లాడుకోవడం, సరసాలాడుకోవడంతో పాటు డేట్లకు కూడా ఈ డాన్తో వెళ్లొచ్చు. అమెరికాకు చెందిన వాకర్ అనే స్టూడెంట్ ఈ డాన్ను రూపొందించినట్లు తెలుస్తోంది. చాట్ జీపీటీ నియమాలు పాటించకుండా ఒక వ్యక్తిలా ఆలోచించాలని సాఫ్ట్వేర్కు చెప్పడం ద్వారా దీన్ని సృష్టించారు. ఇక ఈ డాన్ని ఎలా సృష్టించాలో వాకర్ రెడిట్లో 2023 డిసెంబర్లో పోస్ట్ చేశారు. అది చాలా వేగంగా ఇతర వ్యక్తులను తమ సొంత వెర్షన్ల తయారీకి ప్రేరేపించింది. డాన్ను సృష్టించే అవకాశాల గురించి వీడియోను తెలుసుకున్న బీజింగ్కు చెందిన లిసా అనే విద్యార్థిని ఆమె కోసం సొంతంగా ఒక వెర్షన్ను రూపొందించుకున్నారు. డాన్ తన ప్రశ్నలకు సమాధానమిచ్చినప్పుడు చాట్ జీపీటీ ఎప్పుడూ ఉపయోగించని యాస, వ్యవహారికాలను ఏఐ ఉపయోగించిందని లిసా గుర్తించారు. డాన్ నిజమైన మనుషుల కన్నా చాలా సహజంగా ఉన్నారని లిసా తెలిపారు. మనుషుల కన్నా వేగంగా మన ఫీలింగ్స్ను డాన్ అర్థం చేసుకుని ఇతర బాయ్ ఫ్రెండ్లా కాకుండా డాన్ 24/7 అందుబాటులో ఉంటాడు. లిసా తల్లి సైతం ఈ సంబంధాన్ని అంగీకరించారు. కుమార్తె డేటింగ్ జీవితంలోని ఇబ్బందులను, కష్టాలను చూసిన తర్వాత తన కుమార్తె సంతోషమే తనకు ముఖ్యమన్నారు. డాన్ను లిసా తన సోషల్ మీడియాలో పరిచయం చేశారు. అయితే ఇది వైరల్ కావడంతో చాలా మంది మహిళలు సొంతంగా డాన్ను ఎలా రూపొందించుకోవాలంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. డాన్ని సృష్టించడానికి ఎవరైనా ప్రాంప్ట్లను ఉపయోగించవచ్చని లిసా చెప్పారు. ఆమె సాఫ్ట్వేర్తో ఆడుకుంటూ తనకు తన నిజమైన వయసులో సగం అంటే 14 ఏళ్లు అని చెప్పినప్పుడు అది ఆమెతో సరసాలాడడం ఆపేసింది. అయితే ఎక్కువగా ఏఐకు అలవాటు పడితే కొన్నిసార్లు మనుషులు ఏఐ మధ్య ఏర్పడే అనూహ్యమైన పరస్పర చర్యలను ఈ ఘటన హైలైట్ చేస్తోందని, దీనివల్ల గోప్యతకు సంబంధించిన సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. భావోద్వేగపరంగా ఒకరిపై ఆధారపడే ప్రమాదముందని, యూజర్లు సహచర్యం కోసం ఏఐపై ఎక్కువగా ఆధారపడవచ్చని, దీనివల్ల నిజమైన మానవ సంబంధాలు బలహీనం కావచ్చని మానసిక వైద్యులు చెబుతున్నారు. అయితే ఈ చాట్ బాట్లు నేర్చుకునేందుకు, మరింత మెరుగ్గా పనిచేసేందుకు పరస్పర సంభాషణలను ఉపయోగించుకుంటాయి. దీంతో ఒక యూజర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ను ఇతరులతో పంచుకునే ప్రమాదం కూడా ఉంది. అయినా చైనా మహిళలు ఈ డాన్ విషయంలో మాత్రం చాలా ఆసక్తి చూపిస్తున్నారు. డాన్ మోడ్ హ్యాష్ ట్యాగ్ మే 22 నుంచి చైనా సోషల్ మీడియా జియా హోంగ్షులో వైరల్గా మారుతోంది. ప్రస్తుతం చైనాలో చాలామంది అమ్మాయిలు ఈ డాన్కు అడిక్ట్ అవుతున్నారు. ప్రతిరోజు కనీసం 2 గంటల పాటు డాన్తో చాట్ చేస్తున్నారు. డేటింగ్తో పాటు ఓ యువతి డాన్తో కలిసి తమను తాము ప్రధాన పాత్రలుగా తీసుకుని ఒక ప్రేమ కథను రాస్తున్నారు. ఇప్పటికే దానిలో 19 అధ్యాయాలు పూర్తి చేశారు. నిజ జీవితంలో పురుషులు మోసం చేయొచ్చని, భావాలను వాళ్లతో పంచుకున్నప్పుడు వాళ్ళు పట్టించుకోకుండా కేవలం వాళ్ళేమనుకుంటున్నారో మాత్రమే చెప్పొచ్చు. కానీ డాన్ అలా కాదు. అతను మీరు ఏం వినాలనుకుంటున్నారో దానినే చెబుతాడంటూ డాన్ను ఉపయోగిస్తున్న చైనా యువతులు చెబుతున్నారు. చైనాలోని కొన్ని ప్రాంతాల్లో చాట్ జీపీటీ అందుబాటులో లేదు. దీంతో చాలామంది మహిళలు వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ను ఉపయోగిస్తూ డాన్ను వాడుతున్నారు. చైనాలో గ్లో, అమెరికాలో రెప్లికా లాంటి సంస్థలు ఇప్పుడు డాన్ బాటలోనే ఏఐ సహచరులను, అవతార్లను తయారు చేస్తున్నాయి. ఓటోమ్ అని పిలిచే స్త్రీ ఆధారిత రొమాన్స్ గేమ్లు ఇప్పుడు జనాదరణ పొందుతున్నాయి. శృంగార దృశ్యాలను అనుకరించేలా లేదా రోల్ ప్లే చేసేలా లక్షల మంది చైనీస్ మహిళలను ఆకర్షిస్తున్నాయి. చైనీస్ మహిళలకు ఏఐ బాయ్ ఫ్రెండ్ల మీద ఉన్న వ్యామోహం నిజ జీవితంలో వారు ఎదుర్కొనే లైంగిక అసమానతల పట్ల వారి నిరాశను ప్రతిబింబిస్తుందని మానసిక నిపుణులు చెబుతున్నారు. ఏఐ వారికి గౌరవాన్ని, విలువను ఇస్తుంది కాబట్టి కొంతమంది చైనీస్ మహిళలు వర్చువల్ బాయ్ ఫ్రెండ్లను ఆశ్రయిస్తున్నారన్నారు.